చదువు పూర్తి చేసి ఉన్నత లక్ష్యాలను సాధించినప్పుడే తల్లిదండ్రులు, గురువులు సంతోషిస్తారని J S school of nursing director Kola Chinnababu తెలిపారు. వెంగముక్కలపాలెంలోని జెఎస్ నర్సింగ్ స్కూల్లో ఫేర్వెల్ ఫ్రెషర్స్ పార్టీ ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. చదువు అభ్యసించిన ప్రతి విద్యార్థి మంచి ఉద్యోగం సాధించాలన్నదే మా కోరిక అన్నారు. కళాశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారని డైరెక్టర్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో D Suresh Babu, Devarakonda Rambabu, principal Sonika, executive officer M V Subbareddy తదితరులు పాల్గొన్నారు.
Give a huge round of applause.
And all the staff from the college.
Will prove you how many are interested and we you are.
The Sai School of Nursing.
సొగసులుడే సోనీకి ఘనంగా సన్మానం.
आप सभी को मैं बोलना चाहती हूँ, हमारे थर्ड ईयर के तरफ से छोटा बड़ा अगर जो भी कुछ गलती हो हुआ है हम लोग से तो प्लीज़ माफ़ कर दीजिएगा।
D J K N Z B.
Sisters.
కలిసినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
मैं डालूं ताल पे भंगड़ा, तू भी गिद्दा पाले, चले रंग जमा दे हमके बने सभी मत वाले।
मन कहे कि मैं ले आऊं चांद और तारे सारे, इन हाथों पर मैं चांद रखूं, इस मांग में भर दूं तारे।
हेलो हेलो, तू फ्लोर्स पे जब है आई, येलो येलो, बड़ी सॉलिड मस्ती छाई।
हेलो हेलो, टू मच है तुमने लगाई, येलो येलो कंट्रोल करो मेरे।
So there is some difference between a professionality and unprofessionality. So professionals will be give their best to their career. So I request all of my students who are here, so make your future much better. So now we have many things like to be go on, and we have much, uh, uh, many uh, opportunities to be had. So grab that opportunities, have your future and make it much better. Many will be doing the jobs.
మన జేఎస్ కాలేజ్ యంగ్ డైరెక్టర్స్ అయినటువంటి చిన్నబాబు సార్ గారికి, సురేష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రిన్సిపాల్ మేడం గారికి, టోటల్ స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఫేర్వెల్ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు జేఎస్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్, ఈ జేఎస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉందో అది టూ థౌజండ్ ఎయిటీన్ ఈ సంస్థ స్థాపించి.
ఇక నుండి మీరు డైరెక్ట్గా ఫుల్ టైం స్టాఫ్ నర్స్గా వెళ్తున్నారు కదా, హాస్పిటల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరన్నా అనారోగ్యంతో ఉంటే వాళ్ళకి అభిమానం ప్రేమతో సర్వీస్ చేయండి. అదే మీకు దేవుడు పూర్తికాలం మీకు రక్షణ కల్పిస్తాడు.
అండ్ ఫేర్వెల్ తీసుకున్న వాళ్ళందరికీ all the best.
Welcome to freshers J S ఫ్యామిలీకి మీ మీ పేరెంట్స్ పంపించినందుకు మీ పేరెంట్స్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటున్నాను. అవుట్ గోయింగ్ బ్యాచ్ ఫ్రెషర్స్, మీకు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులే కాదు, ఫారెన్ కంట్రీ వెళ్ళడానికి మీకు చాలా మంచి Arab countries and U K, U S A and Dubai వెళ్ళొచ్చు. ఆ అవకాశాలు ఉపయోగించు ఉపయోగించుకుంటారని మీకు తెలియజేస్తున్నాను.
हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर, हाँ उसी का नूर। रोशनी का कोई।